పిల్లలకి ఎటువంటి ఫుడ్ పెడితే హిమోగ్లోబిన్ న్యాచురల్ గా పెరుగుతుంది? Hi, this is Doctor Veena Akkineni, పిల్లలకి సంబంధించిన blood and cancer specialist. So ఇప్పుడు చూసుకుంటే కంపల్సరీగా వాళ్ళ డైట్ లో గ్రీన్ లీఫీ వెజిటబుల్స్ అనేవి ఉండాలి. పాలకూర కానీ, మెంతి కూర కానీ, ఇలాంటి లీఫీ వెజిటబుల్స్ ఏదైనా వాళ్ళ డైట్ లో ఉండాలి. అలాగే నెక్స్ట్ బీట్రూట్, పోమోగ్రనేట్ ఇవి కంపల్సరీగా వాళ్ళ డైట్ లో అనేది ఉండాలి. ఎందుకంటే ఇవి రక్తం అనేది ఉత్పత్తి అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది. అలాగే పవర్ హౌసెస్ ఆఫ్ ఐరన్ అంటారు, అంటే నట్స్ అండ్ సీడ్స్, డేట్స్, బాదం, చియా సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్ ఇవి వాళ్ళ డైట్ లో కంపల్సరీ ఉండేటట్టు చూసుకోవాలి. ఎలా పెడతారు అనేది మనం స్మూతీ చేయడం కానీ వాళ్ళకి, are sesame seeds అంటే వాటితో ఏదన్నా స్వీట్ లాగా చికీ కానీ అలాంటివి చేయడం కానీ అలా ఇంట్రెస్టింగ్ గా చేసి పెట్టొచ్చు. అలాగే నెక్స్ట్ నాన్ వెజ్ లో చూసుకుంటే egg egg chicken, meat compulsory వీళ్ళ ఫుడ్ లో ఉండేటట్టు చూసుకుంటే ఇవన్నీ మనము తింటే న్యాచురల్ గా బ్లడ్ పెరగడానికి హెల్ప్ అవుతుంది. మరి మీ పిల్లలకి మీరు రక్తం పెరగడానికి ఏం పెడుతున్నారు? మీ దగ్గర ఏదైనా ఇంట్రెస్టింగ్ రెసిపీ ఉంటే నాకు షేర్ చేయండి, నేను వీడియో పోస్ట్ చేస్తాను.